అందరికీ నమస్కారం. గూగుల్ క్రోమ్లో UDISE plus student module open చేసినట్లయితే దాంట్లో ఆంధ్రప్రదేశ్ లాగిన్ క్రెడెన్షియల్స్తో మనం లాగిన్ అయిన తర్వాత మనం చేయవలసినటువంటి ప్రోగ్రెషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లాగిన్ క్రెడెన్షియల్స్తో యూడైస్ ఉన్నటువంటి అన్ని రకాల మాడ్యూల్స్కి అదే login I D, password, dash code, password, captcha code enter చేసిన తర్వాత మనకి రెండు సంవత్సరాలు కనిపిస్తే ఒకటి ప్ర ప్రస్తుత సంవత్సరం, అయిపోయిన సంవత్సరం కనిపిస్తుంది. ఇప్పుడు లాగిన్ ఆప్షన్స్లో మనం డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఉన్నటువంటి ఎడం పక్కన పైన ఉన్నటువంటి టాప్లో ఉన్నటువంటి ఆప్షన్స్ ద్వారా student movement and progression options తీసుకోవాలి. అందులో ప్రోగ్రెషన్ యాక్టివిటీ టచ్ చేసినట్లయితే మనకు క్లాసు సెక్షన్ కనిపిస్తాయి. అందులో గో క్లిక్ చేసినట్లయితే ఆ తర్వాత క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసుకుని ఆ తరగతిలో ఉన్నటువంటి పిల్లలందరినీ తర్వాత క్లాసులకు ప్రమోట్ చేయాలి చేయవలసి ఉంటుంది. దానికి గాను ఒక్కొక్క పిల్లవాడిని సెలెక్ట్ చేసుకుని ఆ పిల్లవాడికి ప్రమోట్ విత్ ఎగ్జామినేషన్ అనేది సెలెక్ట్ చేస్తాం. తర్వాత మార్క్స్ పర్సంటేజ్ ఎంటర్ చేస్తాం. ఆ తర్వాత ఆ పిల్లవాడు హాజరైన రోజులు ఎంటర్ చేసి వాడు నెక్స్ట్ క్లాస్లో ఏ సెక్షన్లో ఉంటాడు కాబట్టి నెక్స్ట్ క్లాస్కి ఏ సెక్షన్ సెలెక్ట్ చేసి అప్డేట్ చేస్తాం. ఈ విధంగా చేసిన తర్వాత డన్ అని వస్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు తర్వాత తరగతిలోకి ప్రమోట్ అవుతాడు. ఈ విధంగా ప్రతి క్లాసులో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడిని చేసిన తర్వాత ప్రతి క్లాస్కి విడివిడిగా ఫైనలైజ్ చేయవలసి ఉంటుంది. ఫైనలైజ్ చేసేటప్పుడు చెక్ చెక్ లిస్ట్ లాగా వస్తుంది. ఆ తరగతిలో ఉన్నటువంటి మొత్తం పిల్లలు ఎవరెవరు ఏ విధంగా ప్రమోట్ అయ్యారు, టోటల్ సరిపోయింది లేదు చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేస్తాం, ఫైనలైజ్ చేస్తాం. ఆ విధంగా ఒక్కొక్క తరగతికి ఆ తరగతిలో ఉన్న పిల్లలందరినీ తర్వాత నెక్స్ట్ క్లాస్ సెలెక్ట్ చేస్తాం. ప్రతి పిల్లవాడి యొక్క వివరములు ఎంటర్ చేసి వారిని తర్వాత తరగతులకు ఫైనలైజ్ చేయాలి, ప్రమోట్ చేయాలి. ఆ తర్వాత బ్యాక్ వచ్చినట్లయితే ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ఉన్నటువంటి నాలుగు ఆప్షన్స్లో సమరీ ఉంటుంది, అది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అన్ని తరగతులు చేసిన తర్వాత ఓకే అయిన తర్వాత చెక్ బాక్స్లో టిక్ పెట్టి ఫైనలైజ్ బటన్ ప్రెస్ చేస్తే అంతటితో ప్రోగ్రెషన్ మాడ్యూల్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఏమైనా సలహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you to all.